Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ రాజ్ మహేంద్ర ఈరవేలి. ఈరోజు ఇప్పటివరకున్న అప్డేట్స్ ఏంటో ఓ లుక్కేద్దాం. పోలవరం బనకచర్ల వల్ల ఎగువ రాష్ట్రాలకు ఎటువంటి నష్టం లేదని మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. గోదావరి నదికి విభజిత ఆంధ్రప్రదేశ్ చివరి రాష్ట్రం అన్నారు. సచివాలయంలో ఈరోజు ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏటా గోదావరి నుంచి మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి పోతుందన్నారు. ప్రపంచంలోనే అత్యధికంగా ఒక్కసారిగా యాభై లక్షల క్యూసెక్ల వరద నీరు ప్రవహించే అవకాశం ఉన్న నది గోదావరి నది అని తెలిపారు. ఇది ఏ ఎగువ రాష్ట్రానికి వ్యతిరేకం కాదు, నష్టం చేకూర్చేది అంతకన్నా కాదని తెలిపారు. వృధాగా సముద్రంలోకి పోయే నీటిని బనకచర్లకు తరలిస్తామన్నారు. పోలవరం వద్ద లభ్యమయ్యే గోదావరి వరద జలాలను మాత్రమే వాడుకుంటామని తెలిపారు. సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గమైన కుప్పంలో పట్టపగలు జరిగిన ఓ అమానుష ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. అప్పు తీర్చలేదని ఓ మహిళను అత్యంత దారుణంగా చెట్టు కట్టేసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ఈ వీడియోలపై రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తీవ్రంగా స్పందించారు. బాధితురాలు శిరీషతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఆమెకు ధైర్యం చెప్పారు. ఈ క్రమంలో పూర్తి న్యాయం చేస్తామని బాధితురాలికి హోంమంత్రి అనిత హామీ ఇచ్చారు. మహిళ అప్పు తీర్చలేదని ఇలాంటి ఘటన జరగడం దురదృష్టకరం అన్నారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఆమె తెలిపారు. ఈ ఘటనపై తక్షణమే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె పోలీసులను ఆదేశించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఫోన్ ట్యాపింగ్పై సంచలన ఆరోపణలు చేశారు. తన ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయని షర్మిల ఆరోపించారు. హైదరాబాద్లోనే తన ఫోన్ ట్యాప్ చేశారని అన్నారు. తాను ఎవరెవరితో మాట్లాడుతున్నానో ఎప్పటికప్పుడు జగన్కు చేరవేశారని అనుమానం వ్యక్తం చేశారు. ట్యాపింగ్ గురించి వ్యక్తిగత ఫోన్లను మార్చినట్టు చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై కాళేశ్వరం కమిషన్ సీరియస్ అయింది. గత ప్రభుత్వంలోని కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని తాజాగా ప్రభుత్వానికి కాళేశ్వరం కమిషన్ చీఫ్ మూడోసారి లేఖ రాశారు. కేబినెట్ మినిట్స్ ఇవ్వాలని గతంలో కమిషన్ రెండుసార్లు లేఖ రాసింది. ఇంజనీర్ల ఓపెన్ కోర్టు స్టేట్మెంట్ సమయంలో ఒకసారి, ఐఏఎస్ అధికారుల విచారణ తర్వాత మరోసారి లేఖ రాసింది. గతంలో రాసిన లేఖలకు ప్రభుత్వం పూర్తి సమాచారం అందించకపోవడంతో ఎన్నిసార్లు లేఖలు రాయాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై కాళేశ్వరం కమిషన్ మండిపడింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో కార్మిక, గనులు, భూగర్భ వనరుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి కుటుంబ సమేతంగా కలిశారు. ఈ సందర్భంగా వివేక్ శాల్వాతో సీఎంను సన్మానించి తనను మంత్రివర్గంలోకి తీసుకోవడం పట్ల ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మంత్రి వివేక్ దంపతులను కూడా శాల్వాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు.
గత ప్రభుత్వం మా ఫోన్లు ట్యాప్ చేసినట్లు అనుమానంతో సిఎస్కు ఫిర్యాదు చేసినట్లు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణకు ఆయన హాజరయ్యారు. ఈ కేసులో సాక్షిగా ఆయన తన వాంగ్మూలం ఇచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ టెలిగ్రాఫ్ చట్టానికి తూట్లు పొడుస్తూ మా ఫోన్లను ట్యాప్ చేశారు. రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడం హేయమైన చర్య. ఫోన్ల ట్యాపింగ్కు పాల్పడిన కేసీఆర్, కేటీఆర్ సిగ్గుతో తల వంచుకోవాలి. రాజకీయాల్లో బీఆర్ఎస్ నేతలే ఉండాలనే దురుద్దేశంతో మా ఫోన్లు ట్యాప్ చేశారు. గతంలో కాంగ్రెస్ ఓడిపోవడానికి ఫోన్ల ట్యాపింగే కారణమని తెలుస్తోందని మహేష్ గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కొచ్చి నుంచి ఢిల్లీకి వెళ్లాల్సిన ఇండిగో విమానానికి బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో వెంటనే అప్రమత్తమైన సిబ్బంది ఆ విమానాన్ని నాగపూర్కు మళ్లించారు. ఇండిగో విమానం మంగళవారం కొచ్చి నుంచి ఢిల్లీకి వెళ్లేందుకు టేకాఫ్ అయింది. ఈ క్రమంలో విమాన నెంబర్ను ప్రస్తావిస్తూ బాంబు బెదిరింపులు రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. వెంటనే విమానాన్ని నాగపూర్కు మళ్లించి సురక్షితంగా ల్యాండ్ చేశారు. అనంతరం విమానంలో ప్రయాణికులందరినీ కిందకు దించేశారు. అనంతరం బాంబు స్క్వాడ్ బృందం విమానంలో తనిఖీలు చేసింది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్రతరమవుతుంది. ఈ క్రమంలో అక్కడున్న భారతీయులను తరలించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందులో భాగంగా నూట పది మందితో కూడిన మొదటి బ్యాచ్ ఇప్పటికే ఆర్మేనియం చేరుకుంది. ఈ ప్రాంతంలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భద్రతా కారణాల దృష్ట్యా భారతీయులను తరలిస్తున్నట్టు విదేశాంగ పేర్కొంది. సొంత రవాణా సదుపాయం ఉన్నవారు కూడా ఈ ప్రాంతాన్ని వీడాలని కోరింది. ఈ క్రమంలో నూట పది మంది పౌరులను తొలి బ్యాచ్ కింద అక్కడి నుంచి తరలించినట్లు తెలిపింది. వీరంతా తాజాగా ఆర్మేనియం చేరుకున్నారు. బుధవారం ఢిల్లీకి రానున్నారు. ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య యుద్ధం ఐదో రోజు కొనసాగుతుంది. తాజాగా టెహ్రాన్పై టెల్ అవీవ్ చేసిన దాడుల్లో ఇరాన్ సీనియర్ మోస్ట్ మిలిటరీ అధికారి, Iran supreme leader Ali Khamenei సన్నిహిత సైనిక సలహాదారు అయిన అలీ షాద్మాని మృతి చెందినట్లు ఇజ్రాయెల్ దళాలు వెల్లడించాయి. ఆయన సెంట్రల్ టెహ్రాన్లోని ఓ ప్రదేశంలో తలదాచుకున్నట్లు తమకు వచ్చిన ఖచ్చితమైన సమాచారంతో ఈ దాడులు జరిపినట్లు పేర్కొంది. ఇజ్రాయెల్పై ఇరాన్ చేస్తున్న పలు దాడులకు అలీ నేతృత్వం వహించారని తెలిపింది. థగ్ లైఫ్ చిత్ర బృందానికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. కమల్ హాసన్ నటించిన ఈ సినిమా కర్ణాటకలోనూ విడుదల చేయాలని న్యాయస్థానం ఆదేశించింది. కన్నడ భాషపై కమల్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఈ సినిమాను కర్ణాటకలో నిషేధించిన సంగతి తెలిసిందే. దీనిపై చిత్ర బృందం సుప్రీంకోర్టును ఆశ్రయించగా నేడు ఆదేశాలు జారీ చేసింది. కమల్ హాసన్ చేసిన వ్యాఖ్యల వల్లే ఆ సినిమాను నిలిపివేయాలంటూ బెదిరించిన సంఘాలను సుప్రీంకోర్టు హెచ్చరించింది. విజయ్ సేతుపతి హీరోగా దర్శకుడు పూరి జగన్నాథ్ ఓ సినిమా రూపొందిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. తాజాగా ఈ సినిమాలో మరో నటి భాగమయ్యారు. ఈ క్రేజీ ప్రాజెక్టులో నటి సంయుక్త జాయిన్ అయినట్లు తెలుపుతూ టీమ్ ఎక్స్లో పోస్ట్ పెట్టింది. ఆమె నడకలో హుందాతనం, కళ్ళల్లో ఆగ్రహం అంటూ సంయుక్తకు స్వాగతం పలుకుతూ ఆమెతో దిగిన ఫోటోను పంచుకున్నారు. ఇందులో ఆమె పాత్ర కీలకంగా ఉండనట్లు వెల్లడించారు.
అంతర్జాతీయ టీ ట్వంటీ చరిత్రలోనే ఓ అసాధారణ సందర్భం చోటు చేసుకుంది. ట్రై సిరీస్లో భాగంగా నేపాల్, నెదర్లాండ్స్ మధ్య జరిగిన మ్యాచ్లో ఏకంగా మూడు సూపర్ ఓవర్లు జరిగాయి. రెండు జట్ల మధ్య పలుమార్లు స్కోర్ సమం అవడంతో చివరకు మూడో సూపర్ ఓవర్లో ఫలితం తేలింది. ఇలా అంతర్జాతీయ టీ ట్వంటీలో మూడు సార్లు సూపర్ ఓవర్ జరగడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. ప్రముఖ IT సేవల సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కొత్త పాలసీని తీసుకొచ్చింది. ఇకపై ఏటా ప్రతి ఉద్యోగి రెండు వందల ఇరవై ఐదు బిల్లుడ్ బిజినెస్ డేస్ పనిచేసి ఉండాలన్న నిబంధన తీసుకొచ్చింది. బెంచ్ మీద ఉండే సమయాన్ని ముప్పై ఐదు రోజులకు పరిమితం చేసింది. జూన్ పన్నెండు నుంచి ఈ కొత్త నిబంధనను అమల్లోకి తీసుకొచ్చింది. ఉద్యోగులు పనిచేయకుండా ఉండే సమయాన్ని తగ్గించడం, వర్క్ ఫోర్స్ను సమర్థవంతంగా వినియోగించుకోవడమే లక్ష్యంగా దీన్ని తీసుకొచ్చినట్లు పేర్కొంది. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.